హలో అండి, ఇవాళ బ్రేక్ఫాస్ట్కి నిన్న అట్టుపిండి మిగిలితే ఇంకా చిన్నగా పొంగలాల్లాగా వేసేద్దామని చెప్పి ఆ పిండిలో కొంచెం ఉప్పు, జీలకర్ర, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర కూడా వేస్తాను ఇప్పుడు. అలానే ఇప్పుడు కూడా వేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదే పిండితో మామూలుగా గుంట పునుగులుగా చేసుకుంటాం కదా. సో ఎక్కువగా గుంట పునుగులు అంటే సాయంకాలం స్నాక్స్ కిందగా చేసుకుంటాము. బట్ ఇది రెండు సేమ్ పిండి అయినా కూడా ఎందుకో టేస్ట్ కొంచెం డిఫరెంట్గానే అనిపిస్తుంది రెండిటికి. లైట్గా లైట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. సరే, పిండి అట్టు పోసుకున్నట్టుగా ఆ కన్సిస్టెన్సీలో కలిపేసుకొని తర్వాత పెనం హీట్ చేసుకున్న తర్వాత లైట్గా నూనె అద్దేసుకున్నాను. ఇది కొంచెం మందంగానే పోసుకుంటాం కదా, మరి పలుచగా అయితే పోసుకోము. ఇలా పోసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మంచిగా హోల్స్ వస్తాయి. అది బందోస అంటారు కదా, ఆ బందోసకు వచ్చినట్లే వస్తాయి మంచిగా హోల్స్. ఇలా వస్తే ఏంటంటే మంచిగా పిండి ఫర్మెంట్ అయినట్లు. సో ఫర్మెంట్ అయిన పిండి మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. మంచిగా విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువ ఉంటుందంట. ఇక ఇలాగా రెండు వైపులా కాల్చేసుకొని తినేసేయటమే. దీనికి ప్రత్యేకంగా చట్నీ ఏం చేసుకోకుండా ఆల్రెడీ ఏదో ఆవకాయ కానీ ఇలా నిలవ పచ్చళ్ళు ఉంటాయి కదా, అవి చాలా బాగుంటాయి. మీరు కూడా ఎక్కువ చాలామంది చేస్తూ ఉంటారనుకుంటా, బట్ నేను ఇవాళ నేను చేస్తున్నది షేర్ చేస్తున్నాను అంతే. Thank you, bye.